దేనికి నవ్వుతున్నావు? దేనికి నవ్వుతున్నావు?
సో మొన్న చాలామంది కామెంట్ చేశారండి, ఏంటంటే మీరు లడ్డును పెళ్లి చేసుకోవచ్చు కదా అని, లడ్డు ఫేస్ ఎందుకు చూపించట్లేదని. ఈరోజు ఈ వీడియోలో అయితే నేను మాట్లాడతాను. ముందుగా ఫస్ట్గా అయితే నాకు చాలా నవ్వొస్తుంది. ఏంటంటే లడ్డును మీరే పెళ్లి చేసుకోవచ్చు కదా బ్రదర్ అని కొంతమంది, లడ్డును పెళ్లి చేసుకుంటే నిన్ను పిల్లల్ని బాగా చూసుకుంటుందని కొంతమంది, లడ్డు చాలా మంచిది మీరు పెళ్లి చేసుకోండి కొంతమంది. అలాగే అంతవరకు బాగానే ఉంది. కొందరు ఏమన్నారంటే లడ్డు జీవితంలో లడ్డుకు పెళ్లి కాదు, దయచేసి నువ్వన్నా పెళ్లి చేసుకుని పుణ్యం కట్టుకో బ్రదర్, ఆ అమ్మాయికి ఏ సంబంధాలు రావని ఒకరు కామెంట్ చేశారు. అది కూడా బాగానే ఉంది. నెక్స్ట్ లెవెల్ ప్రో ఇది. ఏంటంటే కనుక ఏముంది లడ్డు అది,
లడ్డు అందంగా లేదు, స్లిమ్గా లేదు, అందుకని
బ్రదర్ మీరు లడ్డు అందంగా స్లిమ్గా లేదనే కదా రిజెక్ట్ చేశావు, అదే బ్యూటిఫుల్గా ఉంటే కనుక ఖచ్చితంగా ప్రపోజ్ చేసేవాడివే కదా అని చెప్పారు. Maybe chances are there. Laddu చాలా దరిద్రంగా ఉంటుందండి, అందుకోసం నేను ప్రపోజ్ చేయలేదు.
ఓవరాక్షన్ చెయ్యకు.
ఎవరు చెప్పారు? యాక్చువల్గా ఏంటంటే ఫస్ట్ లడ్డు యూట్యూబ్లోకి ఎందుకు వచ్చిందనేది చెప్తానండి. సిక్స్ ఇయర్స్ అరౌండ్ ఒక సిక్స్ ఇయర్స్గా నాకు లడ్డు తెలుసు. ఫస్ట్ నాలుగు సంవత్సరాలు తను ఎప్పుడూ ఒక యూట్యూబ్ ఛానల్ పెట్టాలని కానీ, యూట్యూబ్ ఛానల్ క్రియేట్ చేయాలి, యూట్యూబర్ అవ్వాలని కానీ తనకు లేదు, వన్ పర్సెంట్ కూడా లేదు. అందుకోసం ఏంటంటే తన నేమ్ కానీ, తన ఫొటోస్ కానీ, తన ఐడెంటిటీ కానీ తను కావాలని కోరుకోలేదు. తను యూట్యూబ్లోకి ఎందుకు వచ్చిందంటే కనుక నేను సపోర్ట్ చేసిన కొంతమంది బాగా సక్సెస్ సబ్ సబ్స్క్రైబర్స్ తెచ్చుకున్నారు. తెచ్చుకున్న తర్వాత వాళ్ళు వాళ్ళు మాట్లాడుకున్నారంట ఏంటంటే, అరే మనం రాజన్న కూడా కొంచెం క్రెడిట్ ఇద్దాం రా, ఈరోజు మనం ఇలా ఉన్నామంటే రాజన్న క్రెడిటే కదా అంటే, వాళ్ళు అన్నారు ఏంటంటే, ఓ వాళ్ళకు అరౌండ్ ఎయిట్ ల్యాక్స్ సబ్స్క్రైబర్స్ ఉన్నారండి. అంటే అరే మనకు ఎనిమిది లక్షల సబ్స్క్రైబర్స్ ఉన్నారా, అది మన టాలెంట్, రాజన్నకే నిజంగా అంత టాలెంట్ ఉంటే సబ్స్క్రైబర్స్ తెచ్చుకొని చూపెట్టామని అన్నారు. అంటే అప్పుడు బేసిక్గా నేను సపోర్ట్ చేసి నా వల్ల ఎదిగిన పిల్లలందరూ నేను నా స్టూడెంట్స్లా చూస్తా, వాళ్ళు నన్ను ఒక మాట అన్నా కూడా నేనేం పెద్ద ఫీల్ అయ్యేది లేదు. సో ఆ రోజు నేనైతే లైట్గా తీసుకున్నా, కానీ లడ్డుకు మాత్రం చాలా హర్ట్ అయింది, తన మనసులో చాలా బాధపడింది. తర్వాత తను డిసైడ్ అయింది ఏంటంటే, దీనికి రాజుయే అవసరం లేదు, యూట్యూబ్ అంటేనే ఇష్టం లేని, యూట్యూబ్లో ఫేస్ చేసి చూపించని నేనైనా పర్వాలేదు, నాకు ఒక పేరు మీద ఒక ఛానలు, దానికి వాళ్ళకంటే ఒక సబ్స్క్రైబర్ ఎక్కువ అని ఒక చిన్న ఛాలెంజ్గా తీసుకుంది. తర్వాత ఏంటంటే కనుక ఎలాంటి వీడియోస్ తీద్దాం, అప్పుడు నేను యూట్యూబ్ అనేది కంప్లీట్ బంద్ చేసేసాను. అసలు నాకు యూట్యూబ్ కానీ యూట్యూబ్ సంబంధం కానీ ఏం లేదు. దాదాపు అంటే మన విలేజ్ రాజాలో కూడా నాలుగు నెలలకు ఆరు నెలలకు ఒక వీడియో పెట్టేవాడిని. అలా బ్రతుకుతూ సంతోషంగా ఉన్నాం. అప్పుడు లడ్డుకు వచ్చేసి ఒక ప్రెస్టీజ్ ఇష్యూలా తీసుకొని అప్పుడు ఏమనుకున్నామంటే, సరే మళ్ళీ చేద్దాము, కాకపోతే ఈసారి కొంచెం మంచి పనులు చేద్దాం, మన దగ్గర డబ్బులు ఉన్నాయి కదా, మంచిగా హెల్పింగ్ వీడియోస్ తీద్దామని డిసైడ్ అయినాం. సో అప్పుడు ఏంటంటే కనుక లడ్డుకు ఫేస్ చూపించడం కానీ తనకు కానీ తనకు నచ్చదు, ఎవరికైనా సాయం చేసిన వీడియోస్ పెట్టాలంటే నాకు నచ్చదు ఒకప్పుడు. సో అప్పుడు మేమిద్దరం కలిసి ఏమనుకున్నామంటే ఒక అమ్మాయితోటి తీయించాం. లడ్డు వాళ్ళ ఫ్రెండ్ ఉంది వైషు, నాకు కూడా ఒక సొంత కూతురు లాంటిది, అండ్ చాలా మంచి అమ్మాయి. ప్రజెంట్ తను పెళ్లి చేసుకుంది, ఒక బాబు ఉన్నాడు, తను హ్యాపీ. సో ఆ అమ్మాయిని పెట్టేసి ఏంటంటే కనుక డబ్బులు నావి, కాన్సెప్ట్ నాది, కెమెరామెన్ నేను, ఎడిటింగ్ మేము. సో లడ్డు నేను ఆ పిల్ల ముగ్గురం కలిసి, లడ్డు అయితే ఘోరంగా కష్టపడింది. అండ్ లిటరల్లీ అది ఎప్పుడే కానీ ఏది చేయండి, ఆ ఛానల్ కోసం మాత్రం చాలా కష్టపడింది. అంటే నన్ను లాక్కొల్లి, వైషుని లాక్కొని వెళ్ళి ఇద్దరిని పెట్టి వీడియోస్ తీసి పాపం చాలా కష్టపడింది. తర్వాత వన్ ఫైన్ డే వాళ్ళ ఛానల్ని క్రాస్ చేసాం మేము. అంటే క్రాస్ చేసిన తర్వాత దాన్ని ఎనిమిది లక్షల ఎనభై ఆరు వేలు వాళ్ళకున్నాయి, ఎనిమిది లక్షల తొంభై మూడు వేలు రాగానే క్లోజ్ చేసేసినాం లడ్డు రెడ్డి ఛానల్ని. సో అప్పటికి మా లైఫ్ బాగుంది, మేము ఎప్పుడు యూట్యూబర్ కావాలనుకోలేదు. సో ఆ విధంగా లడ్డు ఏంటంటే కనుక యూట్యూబ్లోకి వచ్చింది. అంతే తప్ప తన ఫేస్ చూపించడం ఏంటంటే తను చాలా బాగలేకపోవడము, స్లిమ్గా లేకపోవడం అని కాదు. నిజానికి సీరియస్లీ చెప్పాలంటే తను హీరోయిన్ విద్యాబాలలా ఉంటుందండి.
నీకు కంపేర్ చేయడానికి అంతకంటే మంచోళ్ళు ఎవరు దొరకలేదా రాజు?
లడ్డు నీకు తెలుదు లడ్డు, విద్యాబాలని ఆవిడే కదా మరి, ఊలాలా ఊలాలా అని పాట డాన్స్ చేసింది.
నీకు గుద్దితే పైకి ఎగురుతావు.
సో బేసిక్గా లడ్డు చాలా అందంగా ఉంటుంది, తన ఫేస్ చాలా కళ అయింది, చూడడానికి చాలా అందంగా ఉంటుంది. కాకపోతే ఏంటంటే కనుక తను నాకు ఒక మరదల్లక్క అండి. చిన్నప్పటి నుంచి నన్ను మామ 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 అని పిలుస్తుంది. సో నా లొసుకులు, నేను మాట్లాడేటి, నేను చెప్పే పంచాయతీలు ఇవన్నీ లడ్డుకు బాగా తెలుసు. అండ్ మన లైఫ్లో అన్ని రిలేషన్స్ ఉంటాయి కదా, నాకున్నదే వేల మీద లెక్క పెట్టచ్చు, ఒకటి రెండు మూడు నలుగురు అని ఒక నలుగురు ఫ్రెండ్స్. అందులో ఒకరిని పెళ్లి చేసుకోవాలని అయితే నేను ఎప్పుడు అనుకోలేదు. సో చాలా తక్కువ మంది అండి. ఈ నలుగురిలో ఇద్దరు అమ్మాయిలు, భారతదేశం నా మాత్రమే, భారతీయులందరిలో ఇద్దరు ఫ్రెండ్స్. సో వీళ్ళిద్దరు నా ఫ్రెండ్సే. ఏ వరస్ట్ సిచ్యువేషన్ అయినా, ఇంక్లూడింగ్ ఎంత వరస్ట్ సిచ్యువేషన్లో అయినా నన్ను
ఈ ప్రపంచం అంతా ఒక సైడ్కుండి నువ్వు ఒక సైడ్కుంటే నేను మాత్రం వచ్చి నీ సైడే పడతా.
అట్లాంటి వాళ్ళు ఇద్దరు. లేదు, విజయ అని నా ఫ్రెండ్ కూడా మా ఢిల్లీలో ఉంటుంది, నర్సు తను. మా విజయ అండ్ లడ్డు. దరిద్రం ఏంటంటే అందరిది గుంటూరే, మా విజయది లడ్డుది అంటే ప్రాపర్ అక్కడ, ఇక్కడ వాళ్ళు వాళ్ళ డాడీ జాబ్ ఇక్కడ సెటిల్ అయ్యారు. ఓకే, నా లైఫ్ అంతా నా లవర్ది గుంటూరే, లడ్డుది గుంటూరే, మా కిషోర్ అనేది గుంటూరే. నాకు పరిచయమైన ప్రతి ఒక్కరి, నాకు క్లోజ్ అయిన ప్రతి ఒక్కరిది గుంటూరే. ఎందుకంటే వాళ్ళు చిన్నప్పుడే నాకు పెద్ద అన్యాయం చేసినారు కదా. ఇంటర్మీడియట్లో నా సెల్లు దొబ్బేసినారు రైల్వే స్టేషన్లో.
దానికి మేము కాంపన్సేషన్ చేసుకోవాలా? ఇన్ని ఇన్ని సంవత్సరాల నుంచి ఇన్ని సంవత్సరాల నుంచి ఊడిగం చేసి నీకు నేను ఇప్పుడు రుణం తీర్చుకోవాలా?
చేసుకుంటున్నారు, నా రుణం నా రుణం తీర్చుకుంటున్నారా. రే అప్పట్లో నాది జీ ఫైవ్ మొబైల్ అని లిల్లీ సౌండ్ ఎంత సౌండ్ వచ్చేదని నా మొబైల్ దుబ్బేసినారు రైల్వే స్టేషన్లో నా ఇంటర్లో రెండు వేల తొమ్మిదిలో. అదే ఫస్ట్ మొబైల్ నాకు. మమ్మల్ని నేను ఇంటర్మీడియట్ బాగా పాస్ అయినా కొనిచ్చినారా నాకు అది రెండు వేల తొమ్మిదిలో.
నేను అప్పుడు స్కూల్కి వెళ్తున్నా.
అడక్కుంటాడు పో, నాకేం సంబంధం. సో నా మొబైల్ పోయింది, గుంటూరు వాళ్ళు దొబ్బేశారు. సో తర్వాత గుంటూరు వాళ్ళు నా చుట్టూ ఉన్నారు, నన్ను బాగా చూసుకున్నారు. నాకు ఒక విడువడని ఒక అనుబంధం, నాకు క్లోజ్ అయిన ప్రతి ఒక్కరు కూడా ఏదో ఒక మూల నుంచి వాళ్ళు గుంటూరులో ఉంటారు. ఈవెన్ ఇంక్లూడింగ్ మొన్న మొన్న వచ్చిన అంజలి కూడా వాళ్ళది ఏంటంటే పొన్నూరు వాళ్ళ సొంత ఊరు. ఆ పిల్లది తెలంగాణ కావచ్చు, వాళ్ళ ప్రాపర్ అంతా గుంటూరు. అట్లా ప్రతి ఒక్కటి నాకు గుంటూరు రిలేటెడ్ అయిపోయిందండి.
సో ఇంత సోది నేను చెప్తున్నా నాకు అర్థం కాలేదు. ఇంకా లడ్డును పెళ్లి చేసుకోకపోవడానికి అయితే వన్ ఆఫ్ the reason ఇదేనండి. తను చాలా దరిద్రంగా ఉంటుంది. అంటే ఫేసు స్కిన్ లైట్ క్రీమ్ పట్టిస్తుంది కాబట్టి ఫేస్ ఒకటి తెల్లగా ఉంటాయి, అంటే బాడీ అంతా తెల్లగా ఉంటుంది, చేతులకి ఏం పట్టేది కాబట్టి నల్లగా ఉంటుందండి. అదొకటి తేడా.
ఓవర్ యాక్షన్ చేయకు. నేనే రాజు, నేను ఎప్పుడైనా స్కిన్ లైట్ క్రీమ్ వాడ్డా నువ్వు చూసావా రాజు? ఆ పేరు ఎక్కడ చదివావు?
నేను మొన్న కామెంట్ సెక్షన్లో చెప్పినారు ఎవరో నాకు, లడ్డు స్కిన్ లైట్ వాడడం మానేయమను అని.
అవునా? వాళ్ళు నా మొహం ఎప్పుడు చూసారు? అది ఫిల్టర్ కదా.
ఫిల్టర్ అంటే ఫిల్టర్ తెల్లగా ఉందిగా. సో మేబీ
లేదండి రాజు నాకు ఆలగడ్డ వెళ్ళి అది తీసుకొనిరా ఇది తీసుకొనిరా అని ఎండలో తిప్పి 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 నా చేతులు నల్లగా అయినాయి, ట్యాన్ అయినాయి.
లేదండి, ట్యాన్ అయినాయి, దానికి కొంచెం ఏదైనా పట్టిస్తే స్కిన్ లైట్ తెల్లగా అవుతాయి.
స్కిన్ లైట్ అవసరం, సన్ స్క్రీన్ పట్టించినా మంచిగానే ఉంటుంది, కానీ మనం రాసుకోము ఏమి, అందుకనే అదే
కేర్ తీసుకోదండి, బద్ధకం, మహాబద్ధకం. ఏది కేర్ తీసుకోక బాడీ హెయిర్ అన్నీ సంకనాకించుకుంది. కానీ దేవుడు దానికి అన్ని మంచిగా ఇచ్చినాడు, మంచి అందమైన ఫేస్ ఇచ్చాడు, అందమైన హెయిర్ ఇచ్చాడు. ఆ హెయిర్ పట్టించుకోక పది రోజులకు ఒకసారి తలస్నానం చేయక అది ఎట్లా సంకనాకిచ్చింది హెయిర్ని.
ఏంటి రాజు మా అమ్మ కంప్లైంట్ చేసినట్టు చేస్తున్నావు నా మీద?
సో ఇలా ఏంటంటే కనుక ఇది లడ్డు చరిత్ర. అండ్ ఈరోజు నిజంగా ఈ మా మందార చెట్టు ఇంత మంచిగా పెరిగిందంటే దానికి కారణం లడ్డూనేనండి. ఎందుకంటే హౌస్ కొన్నప్పుడు నేను అన్ని నరికే అంటే కనుక నేను కాదులే మా అవ్వ అన్ని నరికేస్తంటే మందార చెట్టును కాపాడింది లడ్డు, వద్దు ఇది బాగుంటుంది ఫ్యూచర్లో అని. సో ఈరోజు ఈ మందార చెట్టు ఉందన్న దాని ముందర నేనున్నానన్నే. సో మా లడ్డు
ఇంతే ఉంది రాజు. అప్పుడు ఆ చెట్టు చిన్నదే, పీకే పీక్ పడేస్తానంది.
బుల్లి చెట్టు ఇప్పుడు చాలా పెద్దగా అయింది.
అవును.
సో ఇదే అండి. అంటే ఇంకా చాలా చెప్పాలి, ఇంకేం చెప్పాలి లడ్డు? సో బేసిక్గా ఏంటంటే లడ్డు అందంగా లేకపోవడం వల్లనో, లడ్డు అంటే ఫేస్ చూపించకపోవడానికి, అటు లడ్డు అందంగా లేకపోవడం వల్ల నేను ప్రపోజ్ చేయలేదనడానికి కారణం కాదండి. నేను కూడా ఏంటంటే కనుక మాది రాయలసీమ కదా, మా లీడర్ ఒక మాట చెప్తుంటాడు ఏంటంటే కులం చూడం, మతం చూడం, ప్రాంతం చూడం, అట్లా ఇలా ఏం లేదండి మాకు.
కులం.
అంటే క్యాస్ట్ ఫీల్ కానీ ఇట్లాంటిది ఏం లేదు. వాళ్ళు నిజంగా బేసిక్గా చెప్పాలంటే నాకు అంటే అన్నారు కదా నువ్వు లైన్ వేసేవాడివి అని, నా జీవితంలో నేను ఎవరికి లైన్ వేయలేదండి. నేను పతివర్తనని కాదు, ధైర్యం లేక. అంటే వాళ్ళు ఏమన్నా కొంచెం అంటే కొంచెం అట్లా చనివిచ్చినారంటే మళ్ళీ సంకనెక్కుతా వద్దనకుండా. కానీ ఫస్ట్ ఇనిషియేషన్ అనేది వాళ్ళే తీసుకోవాలి, ఎదుటోళ్ళు ఎదుటోళ్ళు ఇనిషి అంటే బేసిక్గా నా మెంటాలిటీ ఏంటంటే లడ్డు బాగా చెప్తుంది, బావా అంటే బావా అంట చెప్పు లడ్డు నువ్వు
అదే చెప్తుంది. రాజుగారు బాగున్నారంటే బాగున్నానండి అంటాడు, చెప్పండి సార్ అంటే చెప్పండి మేడం అంటాడు, ఏం బావా బాగున్నావు అంటే ఆ మరదలు ఏంటి కథ అంటాడు, ఆ మొగుడా అంటే చెప్పు పెళ్ళాం అంటాడు.
అట్లా.
అది
కానీ ఈ మధ్య నేను కూడా అందరినీ పెళ్ళామని పిలుస్తున్నా లడ్డు, నాకు అదే దరిద్రం వచ్చింది అలవాటు. అంటే
ఏం కాదులే రాజు, అట్లా అనుకోనన్న ఆనందపడి ఎట్టాగో పెళ్ళం లేదు కదా.
లే అట నాకు నాకు ఇప్పుడు ఆన్లైన్లో మచ్చు మంది ఉన్నారు. ఏందే సో ఫైనల్గా నేను చెప్పాలనుకుంది ఒకటే, నా సీక్రెట్లు అంటే ఇప్పుడు ఒకటి చెప్తానండి, ఏది తెలియని అమ్మాయికి నీకంటే నాకు ఏది ఎక్కువ కాదంటే అది చాలా ఆనందంగా పొంగిపోతుంది.
నాకు తెలుసు ఆ విషయం, అది నువ్వు కుక్కకు కూడా చెప్తావు అది.
అట్లా ఇప్పుడు మెయిన్గా నేను చెప్పాలనుకున్న మ్యాటర్ ఏంటంటే, లడ్డుని నేను అమ్మాయిగా ట్రీట్ చేయనండి. నాకు అది అసలు అమ్మాయి అనే ఫీల్ ఎప్పుడు రావట్లేదు. ఎందుకంటే చాలాసార్లు నేను లడ్డుని తీసుకుని వెళ్ళి బుక్ చేసిన సందర్భాలు ఉన్నాయి. ఏం ఏం చేసిన లడ్డు
ఒకసారి హైవేలో వదిలేసి వెళ్ళిపోయావు.
హైవేలో అంటే ఇప్పుడు ఆలోచించాను కూడా ఆలోచించాను, అంటే ఎవరైనా ఒక అమ్మాయి ఒంటరిగా ఉంటే అమ్మో ఈ పిల్ల ఒంటరిగా ఉందా అని. లడ్డు విషయంలో నాకు అది అసలు ఆ థాట్ కూడా రాదు. ఇంకోటి ఏంటంటే లడ్డుని నేను మంగళవారం సినిమాకు తీసుకొని పోయినా, అంటే అది తెలుదు నాకు థియేటరు.
నేను
బేబీ సినిమాకి వెళ్ళాను మేమిద్దరం
నేను మూవీకి వెళ్ళాక ఏంటి రాజు అందరు అబ్బాయి అమ్మాయిలు ఏంది ఊరు రాలేదు, అందరు మగాళ్ళే వచ్చారు, మగాళ్ళు వచ్చారు.
రిలీజ్ రోజు.
ఫస్ట్ డే ఫస్ట్ షోకి తీసుకొని పోయాడు.
ప్రతి మూవీ చూస్తామండి మేము, ప్రతి మూవీ చూస్తాము, ప్రతి ప్లేస్ తీసుకెళ్తాము, అన్నీ ఉంటాయి మా దగ్గర. కాకపోతే ఏంటంటే కనుక మాకు మా బాండింగ్ సపరేట్.
మా బాండింగ్ సపరేట్,
జీవితంలో అందరూ లవర్సే కా ఉండరు కదా, అట్లా లడ్డు కమెడియన్ అండి, అది ఒక కమెడియన్ అండి నా దృష్టిలో.
ఒక వెల్ విషర్. ఏంటి రాజు నేను కమెడీ అన్నా? అమ్మో ఏంటిది పురుగు అనుకున్నా.
కమెడియన్ని. ఆ కమెడియన్ కూడా కొంచెం సబ్స్క్రైబర్స్ రావాలనే ఉద్దేశంతో దానికి ఒక యూట్యూబ్ ఛానల్ పెట్టి దాన్ని కొంచెం సక్సెస్ చేసి కొంచెం సపోర్ట్ చేయడం వల్ల అలా జరిగిపోయింది. ఓకేనా? సో అంతే తప్ప ఇంకేం లేదండి. ఓకేనా? హోప్ మీ అందరికీ అర్థమైందనే నేను అనుకుంటున్నాను. దయచేసి ఏంటంటే
ఇదంతా బాగానే ఉంది కానీ ఆ బురద బురద వేసుకున్న షర్ట్ ఎందుకు వేసుకొచ్చావు?
పొలం నుంచి ఇప్పుడే వచ్చినానండి. ఏంటంటే ప్రతిరోజు నేను ఒకటి భారత్ అనే నేను అన్నట్టు ప్రతిరోజు వీడియో పెడతానని మా వాళ్ళకు ప్రామిస్ చేశాను. ఎట్టి పరిస్థితుల్లో నేను రోజు వీడియో పెట్టడానికి ట్రై చేస్తున్నా. సమ్టైమ్స్ ఏంటంటే మాది ఏపీ ఫైబర్ అండి, ఇప్పుడు ఉన్నా మాకు వర్షం రావక్కర్లేదండి, కొంచెం మేఘాలు వచ్చినా సరేలేదు, నెట్ పీకెత్తాడు.
నెట్ రావట్లా,
ఇంకా రెచ్చగొ రెచ్చగొడితే నేను రెచ్చిపోయే రకం, రెచ్చిపోతామండి మేము అట్లా.
రెచ్చిపోతావు. రెచ్చగొడితే రెచ్చిపోతారా? మేము రెచ్చిపోతామండి.
సర్లే బా, ఇది ఈరోజు వీడియో. హోప్ఫుల్లీ మీకు నచ్చే ఉంటుంది అనుకుంటున్నాను. ఏం నచ్చుతుందిలే, ఈ మధ్య అన్ని సోలో వీడియోస్ తీస్తున్నా, కొంచెం బిజీగా ఉన్నానండి. అంటే ఫుల్ మొక్కలు నాటుకునే సిచ్యువేషను, విత్తనాలు మొక్కలు ఇవన్నీ ఇప్పుడు నాటుతాను కదా, తర్వాత అంతా ఫ్రీగా చూపించి తినుకుంటా కూర్చుందాం.
పొలంలో.
సరేనా? లవ్ you బచ్చే.